తీసుకుంటారా? తీసుకోరు కదా?
తీసుకో, తీసుకో.
ఏమని చెప్పలేము. ఇగో ఇటు.
సరిపోతుంది అత్తమ్మ.
ఓ. అది ఆపు.
బట్టలు మేము వేస్తలేమని నువ్వు వేస్తున్నావా ధన్విక? ఎవరైనా చూస్తే పిల్లతో పని చేపిస్తున్నామని తిడతారు మాకు.
కాదు, నానమ్మకు హెల్ప్ చేస్తుంది. నానమ్మకి చేతనైతలేదని మన్మరాలు హెల్ప్ చేస్తుంది. ఇక ఇంకా ఇంకున్నాయి ఇక బకెట్లు అమ్మి.
మాట్లాడు. ఎవరు?
హలో, వస్తున్నా. అవునా, వస్తున్నాం. ఏమంటారు?
బయలుదేరుతున్నామని చెప్పు.
అవును, వస్తున్నాం అక్క, బయలుదేరుతున్నాం, వచ్చేస్తున్నాం.
ఆ అత్తమ్మ, చేయబడుతుంది నాన్న, జాగ్రత్త.
చాలిగా.
మూతా పడతలేదు కదా.
డేట్ చెప్పాలా?
మూతా పడతలేదంట, బట్టలు కొన్ని తీసేసింది. ఆహా, పెద్దగా చేసేయాలా బట్టలు? నీ ఒంటి మీద ఉన్న డ్రెస్ కూడా వేసేస్తావా మిషన్లో?
చాలిగా, చాలు, వేసేయ్ ధన్విక, చాలమ్మా.
అంత పెద్ద చీర కూడా వేసేస్తావా? నీకు వచ్చా అమ్ము బట్టలు వేసేట ఎట్లా? నేర్చుకో ధన్వికను చూసి. పోనీలే ఇక చాలులే.
డోర్ వేసేయ్.
వేసే, డోర్ వేసే. అన్నీ అయిపోయినాయి దా, ఇక బట్టలు ఏం లేవు. ఆరేస్తావా?
చెప్పాలా?
ఆ.
మా ధన్విక ఈ బట్టలు, వాషింగ్ మెషిన్ బట్టలు 2025 నవంబర్ 16న వేసింది.